ఘనంగా సామూహిక అనఘా వ్రతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయంలో పూజ్యశ్రీ శ్రీ శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ మైసూరు అవధూత దత్త పీఠాధిపతి ఆశీస్సులతో సామూహిక అనఘా వ్రతం గురువారం నార్ల రజని, గంప రజని, పాత రాధాగార్ల ఆధ్వర్యంలో శ్రీ వేణుగోపాల శర్మ గారిచే ఎంతో ఘనంగా జరిపారు. ఈనాటి ఈ వ్రతంలో దాదాపు 500 మంది మాతలు పాల్గొని భక్తి శ్రద్ధలతో వ్రతం ఆచరించినారు. ఇదివరలో మంచిర్యాల, గోదావరిఖని, కరీంనగర్, సిద్దిపేట, హైదరాబాద్లలో ఈ వ్రతం జరిపారని వేణుగోపాల్ శర్మ ఈ సందర్భంగా తెలిపారు. ఈనాటి ఈ కార్యక్రమంలో నార్ల దినేష్, దొంతుల శ్రీనివాస్, క్యాస ప్రణయ్, మార రాజేశం, పల్లెర్ల కిషన్, సామాజిక కార్యకర్త thoutu ram chandram తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ వర్షంలో భూమి భయపడి ఎక్కడి నుంచి వచ్చిందో ఆ స్థితికే వెళ్ళిపోతుంది, ఆ చోటుకే వెళ్ళిపోతుంది ఆ నీరు. అలా ఈ ఆత్మ ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికే వెళ్ళాలి. అది మనం తెలుసుకోవాల్సింది. అక్కడ అంటే ఆ ముగ్గురికి నమస్కారం చేసి, అయ్యా నాకు ఏమి వద్దు, మీరు ముగ్గురు పుట్టండి బాలు ముందు కనిపించారు. అప్పుడు అక్కడ వారి యొక్క సాగి అనసూయ మాత అసూయ లేని మహాపతి మీద పట్టుబట్టారు. అమ్మా అలా కాదమ్మా, నేను లోకాన్ని ఉద్ధరించడానికి వచ్చాను, పండితులను పాలనలో అందరినీ. ఆ యొక్క అమ్మ అయితే దత్త నిర్మించింది కదా నీ శరీరము, నాకు ఇచ్చి వెళ్ళు అని అమ్మ వేసుకున్నది. అప్పుడు ఆ బాలుడు అన్నారు. అప్పుడు అమ్మకు సంపూర్ణ జ్ఞానం కలిగింది. ఈ యొక్క హృదయం నుంచి అంతఃశాంత మాత్రంగా దత్త నీవు లోకాన్ని ఉద్ధరించడానికి వచ్చిన దైవయ్యా, ఇంకా ఎదురుతున్నా నీ ఇష్టానుసారంగా నీవు వెళ్ళొచ్చు. పండితులను ధార్మికంగా తెలిస్తే ఇది మన దేశమంతా పెరిగి కాశీ, గయా, ప్రయాగ అన్ని చోట్ల పెరిగి సైద్ధాంతిక ప్రాణంలో కలిసి ఆ యొక్క అనుమానాలను వివాహం అన్వేషించుకుని ఉంటారు. అంటారు. అది ఈ వ్రతానికి ఎంత ప్రాశస్త్యం ఉంటుంది. ఈ వ్రతం చేసుకుంటే అన్ని సంగీతాలు పెరిగి అందమైన కోరికలు నెరవేరుతాయి అంటారు. కాబట్టి సైద్ధాంతిక చిరంజీవి అన్నారు. ఎందుకున్నారు? చేస్తున్నారు, చేస్తున్నారు మనకోసం. ఎవరైతే వారి నామాన్ని ధ్యానం చేస్తున్నారు.
స్వామిని ఆశ్రమం ఈ యొక్క వ్రతాన్ని ఆచరించి ఈ వ్రతం ఇలా ఉంటుంది అన్ని అందరి దత్తమిత్రులకు దత్తక్షేత్రంలో అష్టమి రోజు ఈ యొక్క వ్రతాన్ని ఏర్పాటు చేయండి అని చెప్పి విజ్ఞప్తి చేసి నారాయణ వారికి అన్ని సంకటాలు పోతాయి, అన్ని కష్టాలు తీరుతాయి, అన్ని బాధలు పోతాయి. ప్రధానంగా మనకు వచ్చిన సమస్యలన్నిటికీ ప్రధానమైన కారణం ఒకటి పాపం. పాపం తప్ప ఏదీ లేదు. మరి ఎలా తగ్గించుకోవాలి పాపాన్ని? అఘము అంటే పాపము, అనఘము అంటే పాపము. ఆ వ్రతంలోనే ఉంది. ఆ అఘము అంటే పాపము, అనఘము అనగా ఉండమంటాము. అంటే పాపాన్ని తొలగించడానికి సులభమైన ఏకైక వ్రతం ఇది. ఒకరు అమ్మవార్లు, ఒకరు అయ్యవార్లు ఏకకాలంలో పూజించే అతి సులభమైన నియమాలు ఎక్కువ లేని ఏకైక వ్రతం దత్తవ్రతం, అనగా వ్రతం అంటారు. ఆ వ్రతంలోనే ఉంది. మన పాపాలు తొలగితే మన మనసులో ఉన్న ధర్మబద్ధమైన, గుర్తుంచుకోండి క్యాప్షన్, ధర్మబద్ధమైన కోరికలన్నీ నెరవేరుతాయి. ఇది ఈ వ్రతంలో ఉన్న విశేషం. అనారోగ్యాలు కావచ్చు, వ్యాపార సమస్యలు కావచ్చు, ఉద్యోగ సమస్యలు కావచ్చు. మరి ఈ వ్రతం ఒక్కసారి చేసుకుంటే అయ్యవారు మరి మా మనసులోని కోరికలు నెరవేరుతాయంటే అది మీరు చేసుకున్న పాపాన్ని బట్టి. ఇంత పాపం ఉంటే ఒక్క వ్రతం చేయమని కాదు, కానీ అష్టమి రోజు దొరకడం కష్టం. అష్టమి రోజు ఆల్రెడీ 6 నెలలు బుక్ అయిపోయింది, డిసెంబర్ వరకు అష్టమి బుక్ అయిపోయింది. అలా ఉంటుంది ఈ వ్రతం. అయితే ఈ వ్రతం ఒక్క సంవత్సరం మీద మీరు ఆచరిస్తే, అంటే సామూహికంగా ఒక్కసారి, 2 సార్లు, 3 సార్లు సంవత్సరం మీకు పటం మీద మీ ఇంట్లో ప్రతిరోజు మీరు ఏమీ కోరుకోవాల్సిన లేదు, మీ ఇంట్లో సమస్యలు అవుతాయి. ఇంట్లో ఉన్న ప్రతి సమస్య తగ్గుతుంది, సమస్యకు అంతా నివారణ. ఏ సమస్య అయితే మొదలుకుంటుందో, అంటే అది పిల్లల సమస్య కావచ్చు, వ్యాపార సమస్య కావచ్చు, ఏ సమస్య కావచ్చు, అది మొదలు నెరవేరుతుంది. ఎక్కడ ఏదైనా ఇవ్వాలి ఆ ఫలితాన్ని గురువు ఇస్తాడు. వచ్చే జన్మలో ఉంటుంది. 30 ఏళ్ళకి అన్ని రోగాలు వస్తుంది. మీకు వెళ్ళింది ఏం కాదు, నేను చెప్పేది లేదు. దెబ్బ తగిలిందో ఓడిపోయి వచ్చాము, మమ్మల్ని రక్షించండి, మాకు ఒక దారి చూపించండి అని బృహస్పతిని వేడుకోగా ఆ బృహస్పతి ఇలా చెప్తున్నాడు, ఓ ఇంద్రుడా, ఇంద్రా, ఇంద్రా దేవతలారా, మీరు జాగ్రత్తగా వినండి. మీకు వచ్చిన ఈ కష్టానికి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు కూడా రక్షించలేరయ్యా అని చెప్పినాడు.
మరి ఎట్లా మీ వేదనకు దారి చూపించాలని మళ్ళీ వేడుకున్నారు. పర్వాలేదు, అయితే ఒక మార్గం ఉంది. ఆ యొక్క సహ్యాద్రి స్థానంలో దత్తస్వామి అమ్మవారితో హస్తపుతులతో ఉన్నారు. వెళ్ళి వారి పాదాలు పట్టుకోండి. ఒక దత్తస్వామి మాత్రమే మీకు వచ్చిన సమస్య నుంచి బయటపడగొట్టగలడు, ఎవరు బయటపడలేరు అని చెప్పాడు. గట్టిగా చెప్పాడు. చెబుతూ మరి ఆ దత్తస్వామి మీకు ఎలా దొరుకుతాడంటే పేడయ్యా, అభిషేక పేరు శివుడైతే, అలంకార పేరు నారాయణ అయితే, దత్తస్వామి పరీక్షా పేడయ్యా. మీరు అనుకోవచ్చు, అయ్యో దత్తస్వామి పరీక్షలు పెడితే మేము ఎక్కుతామా, ఇంకా ఆయన పెడితే మేము తట్టుకుంటాము అనుకోకూడదు. గట్టిగా కష్టాలు పెట్టాము, గట్టిగా స్వామి కష్టాలు పెట్టింది నీవే, కష్టాలు తొలగించేది నీవే అని గట్టిగా నిలబడితే ఆ యొక్క పని చేయించుకుంటాడు. ఈ అమర్నాథ్ కుటుంబం వాళ్ళకి ఇక్కడ అనుభవం, వ్రతం చేయించారు ఒక 2 నెలలు కింద. వాళ్ళకు భారీ వర్షము, వ్రతం ప్రారంభమయ్యే గంట ముందు పరీక్ష అది. వాళ్ళు వ్రతం అవుతుందో కాదో అని చాలా బాధపడ్డారు. మార్కండేయ గుడిలో చేసాం, ఒక్క చినుకు లేదు. 5:30కు వచ్చాను, 4:40 6:30కు వ్రతం ప్రారంభమైంది. అందరు 180 మంది వచ్చారు, మంచిగా వ్రతం చేసుకున్నారు. కానీ అన్నప్పుడే దత్తస్వామి వ్రతం చేసుకుంటాను అనుకుంటున్నారు, మరి పరీక్ష ఉంటుంది సుమా అని చెప్పాను. ఎందుకు అని అనుకోకుండా వచ్చింది ఉంటుంది. పరీక్ష పెడతారు. కాలాతీతుడు, రూపాతీతుడు, గుణాతీతుడు అన్నాను. ఏ రూపంలో ఆయన అక్కడ ఉండొచ్చు. ఆ సహ్యాద్రిలో ఆయన యొక్క ఏమాత్రం సంశయం చెందకండి అని చెప్పారు. ఎవరు? దేవుడు అని బృహస్పతి. ఆ యొక్క అమ్మవారిని అయ్యేవారిని వచ్చేసరికి ఒక ఆడమగ కనిపించారు సహ్యాద్రిలో. ఆ వాళ్ళు ఎలా ఉన్నారంటే, అయ్యవారు చినిగిన మాసిన బట్టలు, ఒక భిక్షగాడు ఎలా ఉంటాడో అలా ఉన్నాడు స్వామివారు. అమ్మవారు ఏమి లేని అడుక్కొని చీర కట్టుకుంటారు కదా, కొందరు ఉంటారు కదా భిక్ష, వాళ్ళ లెక్క ఉందట. చుట్టూ అర్ధనగ్న స్త్రీలు ఉన్నారట. ఒక చేతిలో మద్యము, ఒక చేతిలో మాంసం. ఇక చూడండి దేవుడు ఏమనుకోవాలి, దత్త దేవుడు ఇలా ఉంటారని అనుకోవాలా వాళ్ళు? వచ్చింది సంశయం, కానీ గురువు చెప్పాడు, వెంటనే సంశయం తీసేశారు. గట్టిగా వెళ్ళి పాదాలు పట్టుకున్నారు. చెప్పాడు, వాళ్ళు దేవతలు పట్టుకున్నారు. పాప పీడితూ ఉంటాము, నిత్యము పాపాలు చేస్తాము, పాపాలకే తొందరగా మనం అట్రాక్ట్ అవుతాము, ఆ మాటలకే తొందరగా మనం అట్రాక్ట్ అవుతాము. మరి పాపాలు ఈజీగా మనం కడిగి వేసుకొని మనము జన్మ సార్థకత చేసుకోవడానికి, మన మనసులో ఉన్న ధర్మబద్ధమైన కోరికలన్నీ చేసుకోవడానికి ఉన్న ఏకైక గురువ్రతమే.